జగన్ ప్రభుత్వం మీద పోరాడినటువంటి సూర్యనారాయణ ఉద్యోగ సంఘ నాయకుడు ఆ టైంలో కాకుండా ఇప్పుడు పదవి నుండి తొలగించబడటం అన్నటువంటి సంచలనం సృష్టించింది. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చాక ఆయనకు ఉన్నటువంటి కష్టాలన్నీ పోయినాయి అని సంతోషపడుతుంటే ఉద్యోగ సంఘాల్లో వివాదాల్లో తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఏపీజీఈఏ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి కేఆర్ సూర్యనారాయణ తొలగించినట్టు సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆస్కార్ రావు ప్రకటించారు. ఈ మేరకు రాష్ట్ర స్థాయి సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్టు శనివారం ప్రకటనలో చెప్పారు. నూతన అధ్యక్షుడిగా డి శ్రీకాంత్ రాజు ఐసిడిఎస్ని ఎన్నుకుంటూ కార్యవర్గం తీర్మానించిందని చెప్పారు. సూర్యనారాయణ అరాచకాలు, స్వార్థ ప్రయోజనాలు, కుట్రలు భరించలేక పదవి నుంచి తొలగించినట్టు చెప్పారు. ఆయన అండతో సంఘం సొమ్మును సొంత అకౌంట్లో జమ చేసుకున్న ఆర్గనైజింగ్ సెక్రటరీ గొళ్ల నాగసాయిని కూడా పదవి నుండి సస్పెండ్ చేసినట్టు చెప్పారు. గత ప్రభుత్వం సూర్యనారాయణ గొంతెమ్మ కోరికలను తీర్చకపోవడంతో వైఎస్ఆర్సీపీకి ఓటు వేయొద్దంటూ ప్రచారం చేశారన్నారు. ఉద్యోగుల సమస్యల పేరుతో గవర్నర్ వద్దకు పంపి తమను బలి చేశారని చెప్పారు.